తిరుపతి జిల్లా కోట మండలం కోటలోని ప్రభుత్వ బాలసదనంలోని శుక్రవారం రాత్రి గూడూరు డీఎస్పీ గీతాకుమారి పిల్లలతో సరదాగా గడిపారు.
విద్యార్థులు కేవలం చదువులకే పరిమితం కాకుండా క్రీడలు, విజ్ఞాన, సామాజిక విషయాలలో కూడా ముందుండాలని గూడూరు డీఎస్పీ గీతాకుమారి పేర్కొన్నారు. అనంతరం విద్యార్థులు తమ పలు రకాల క్రీడా అంశాల్లో పాల్గొన్నారు. ప్రభుత్వం పలు వస్తువులు కల్పిస్తుందని వాటిని సద్వినియోగం చేసుకుని ఉన్నత స్థాయిలో ఉండాలని తల్లిదండ్రుల ఆశయాలను నెరవేర్చాలన్నారు. ఈ క్రమం క్రమంలోని విద్యార్థులను పట్టుదలతో ముందుకు ఆశించిన లక్ష్యాలు నెరవేరుతాయన్నారు. అనంతరం విద్యార్థులకు విజ్ఞాన సంబంధిత పుస్తకాలను, ఇతర వస్తువులను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో వాకాడు సిఐ హుస్సేన్ బాషా, కోట ఎస్ఐ పవన్ కుమార్ మరియు పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
ఏం పెడతారు దానికి? కదా పిలిస్తే వస్తుందా? ఏం పేరు దాని పేరు? మీ పేరు ఏం చెప్పు? దీపిక అంటే వస్తుందా? హైమావతి అంటే వస్తుందా? ఓకే, నెక్స్ట్ ఏమంటాం? ఖోఖో ఆడదామా?
పైకి అనొస్తా మాల అలా అలా అయితే ఏమవుతుంది?
చాక్లెట్స్ తినకండి మా, వేరే స్నాక్స్.
అవును మేడం. కాదు కదా, కాదు కదా, ఇదే కప్ప పోలీస్ ఫ్రాగ్ అంట. అదే పోలీస్ ఫ్రాగ్, పోలీస్ కాదు. రండి ఇట్లా మేడం గారి దగ్గర రండి. లైన్లో తీసుకోమా మేడం గారి దగ్గర. సార్ సార్ మా దగ్గర
వచ్చేయండి, తీసుకున్న వాళ్ళంతా పక్కకు వచ్చేసి బ్యాక్ వచ్చేయండి మా, తీసుకున్న వాళ్ళంతా బ్యాక్ వచ్చేయండి.
సార్ కంపెనీ వాళ్ళకి అయిపోయింది.
మేడం, వీళ్ళు పేరెంట్స్ ఆర్ఫన్స్ లా మేడం, ఎవరు లేని వాళ్ళని తీసుకుని చేస్తున్నారు.
ఆర్పన్స్, సెమీ ఆర్పన్స్.
సెమీ ఆర్ఫన్స్ ఎవరు
ఇది అకామిడేషన్.
సెమీ సెమీ
అకౌంట్.
ఓకే, ఏం ఆట ఆడుకుందాం? నేను మీతో కాంపీ పోటీ పడలేనేమో. ఇంకొకటి ఖోఖోనా? ఎంతమంది ప్లేయర్స్ ఉన్నారు ఖోఖో? నేను కూడా. నెక్స్ట్ ఇంకేం ఆడదాం? బాబు నేను ఆడమన్నే ఆడిపిస్తున్నారా? ఇంకా స్కిప్పింగ్ రోప్ ఉందా? ఎన్ని కౌంట్, ఎంత కౌంట్ వర్క్ చేస్తారు చెప్పండి అవుట్ అవ్వకుండా? అమ్మో దుర్మార్గులు, హండ్రెడా? మన అవ్వదేమో ఇంకా. నేను మ్యాక్సిమం ఒక ఫిఫ్టీ, ఫార్టీ టు ఫిఫ్టీ వరకే. ఆ, ఇంకా స్కిప్పింగ్, కబడ్డీ, ఖోఖో, అది రింగ్ బాల్ అంటే టెన్నికాయ్, త్రో బాల్
దీనికి డొనేట్ చేపిద్దాం మేడం మనం.
చేద్దామా? కూర్చోవడమా, నిలబడా? నిలబడదామా? పెద్ద సర్కిల్ చేద్దామా?
లేదు నాన్న,
ఇన్నర్
బాగా తీయాలి తప్ప
అందరు చేతులు పట్టుకున్నారా?
కూడా పెట్టదు.
ఇంకొంచెం వెళ్తారా?
ముందుకు రండి అమ్మా పాప, ముందుకు రండి, మీరు ముందుకు రండి, మీరు ముందుకు రండి.
ఓకేనా?
రమ్మా, రా పాప, సర్కిల్గా సర్కిల్గా నిలబడండి.
మధ్యాహ్నం భోజనం గట్టి లాగేస్తున్నారు ఒక్కొక్కరు. అంతేనా? ఇప్పుడు వెనకాల ఉన్న వాళ్ళు ఒక టూ త్రీ స్టెప్స్ వెనకాల వెళ్ళండి. ఓకే, డన్. ఇప్పుడు హ్యాండ్ వదిలేండి, హ్యాండ్స్ వదిలేండి. మీకు చిన్నగా వేస్తా, ఓకే రైట్? ర్యాండమ్ అంటే లైన్గా వేయను, అలర్ట్ ఉండాలి. ఓకేనా? అలర్టా? అవుట్ అయిపోయిన వాళ్ళు పక్కన కూర్చోల్సిందే.
పట్టుకునే వాళ్ళు కింద కూర్చోవాలి.
ఓకేనా?
లాంగ్ వెళ్ళండి కొంచెం, బ్యాక్ బ్యాక్ తిరగండి కొంచెం.
పట్టుకోకపోతే అవుట్.